ఈరోజు కువైట్ వాళ్ళకి వచ్చేసి నేను చేప మచ్చుబూస అయితే చేస్తున్నాను. ఈ వంట ఏ విధంగా చేస్తాను ఈ వీడియో అయితే కనుక క్లియర్గా ఉంటుంది, పూర్తిగా ఉంది వీడియో కూడా. నేను ఎక్కడ మిస్ కాకుండా అప్లోడ్ చేశాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు కువైట్ వాళ్ళకి వచ్చేసి నేనైతే కన్నా చేప అన్నం అయితే చేస్తున్నాను. నేను ఇంతకుముందు చేసిన దానికి దీనికి తేడా అయితే ఉంటుంది, అందుకు ఈ వీడియో అయితే కన్నా తీశాను. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది, మీరే చూడండి. చూడండి, చేపలు అయితే నేను ఒక 9 అయితే కడిగి వేసి పక్కన అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి కొత్తిమీర, ఎర్రగడ్డ, సిమెంట్ అయితే కన్నా పక్కన అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి దీంట్లో మిరియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు అది వేసి కలిపేసి పక్కన అయితే పెడతాను. ఇప్పుడు చేప అయితే నీట్గా కడిగేసుకొని పెట్టుకున్నాం కదా. నేను 5 చేపలు అయితే చేస్తాను. 4 చేపలు అయితే వేరే వాళ్ళకి పంపించమని చెప్పింది మా కువైట్ ఆమె. చూడండి, ఒక్కొక్క చేపకు ఆ విధంగా అయితే కన్నా మసాలా తీసుకొని ఆ విధంగా మసాలా అంతా పట్టించేసి లోపల అయితే కన్నా దానికి ఇప్పుడు చూపించిన కదా ఎర్రగడ్డ, సిమెంటు, కొత్తిమీర, దాంట్లో కూడా కొంచెం మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా మసాలా, అదైతే కన్నా ఒక స్పూన్ వేసేసి అది కలిపేసి ఆ మసాలా అయితే కన్నా అది దీంట్లో లోపల కడుపులో అయితే కన్నా పెట్టేస్తాను. పెట్టేసి పక్కన అయితే పెట్టేస్తాను. ఒక ప్యాన్లో అయితే కన్నా నూనె వేడిగా వేసేది ఒక్కొక్కటి ఒక్కొక్క చేప అయితే కన్నా వేయించుకుంటాను. అన్ని చేపలు అదే విధంగానే ఇప్పుడు మనం 5 చేపలు అయితే వేస్తున్నాం కదా, 5 చేపలు అయితే కన్నా అదే విధంగానే వేయించుకుంటాను. బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి అన్నం చేసేది ఏ విధంగా అనేది చెప్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక దబరాలు అయితే నూనె మనం చేపలు అయితే వేయించినామో అదే నూనె అయితే తీసుకొని ఒక 4-5 స్పూన్ల మీద ఎర్రగడ్డలు అయితే వేస్తాను. ఫస్ట్ ఎర్రగడ్డలు వేసిన తర్వాత వచ్చేసి కొత్తిమీర, సిమెంట్ కూడా వేస్తాను. తర్వాత వచ్చేసి గరం మసాలా, పసుపు వేస్తాను, కొంచెం జీలకర్ర పొడి అయితే వేస్తాను. అది వేగిన తర్వాత దాంట్లో నీళ్ళు మనం ఎసురుకి ఎన్ని అయితే కావాలో అన్ని అయితే వేసేస్తాను. వేసేసిన తర్వాత మనం బియ్యం పక్కన నానబెట్టుకుంటాం కదా, ఆ బియ్యం అయితే కన్నా బొక్కల గిన్నెలో పడేసుకొని తర్వాత ఆ నీళ్ళన్నీ పోయిన తర్వాత మనం ఎసురు కాగేటప్పుడు అయితే కానీ దాంట్లో వేసేస్తాము. మనం టేస్ట్కి తగినంత ఉప్పు కూడా అయితే వేసుకోవాలి మనం ఎసురు కాగేటప్పుడే. తర్వాత ఉప్పు వేసుకున్న తర్వాత మనకు ఒకవేళ సరిపోతే సరిపోయినట్టు, లేకుంటే మనం చూసుకుంటూ వేసుకోవచ్చు. ఉప్పు అయితే మనకు సరిపోయినంత, మన టేస్ట్కి సరిపోయినంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను గరం మసాలా, ఉప్పు, జీలకర్ర పొడి అయితే వేసినాను. చూడండి, ఎసురు ఆ విధంగా కాగేటప్పుడు నేను బియ్యం అయితే వేస్తాను. ఇప్పుడు నేను దానికి దీనికి చాలా తేడా అని చెప్పాను కదా. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత ఇందులో 2 చేపలు తీసేసుకొని ఆ అన్నంలో వేస్తాను. మనం బియ్యం వేస్తాను, 2 చేపలు కూడా దీంట్లో వేస్తాను.
వేసేసి అదే మాదిరిగా అన్నంతో పాటు చేపలు కూడా మగ్గ పెట్టేస్తాను. నేను అదే చెప్పేసింది, దానికి దీనికి చాలా తేడా అని ఎందుకు చెప్పానంటే అందుకే. ఇప్పుడు వచ్చేసి రెండు చేపలు వేసినాం కదా, అన్నం మగ్గేంత వరకు మనం దించేంత వరకు అయితే ఆ చేపలు అయితే అట్నే అన్నంలోనే ఉంటాయి. చూశారు కదా నేను చేసిన చేప అన్నము. అరబీ వాళ్ళు వచ్చేసి సెమచ్ మచ్బూస్ అంటారు. చూడండి ఈ విధంగానే చేసేది కువైట్ వాళ్ళు సెమచ్ మచ్బూస్ అంటే కదా. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. అలాగే మిగిలిన చేపలు కూడా పైన పెట్టేసి అషు కూడా పైన వేసేసి పెట్టేసినాను. వాళ్ళకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను హాట్ బాక్స్లో అయితే పెట్టేసి ఇస్తాను. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. నేనైతే చూడండి ఇప్పుడు చేపలు అయితే కనుక మనం మిగతా చేపలు కూడా పైన పెట్టేసి అషు నేను అషు అయితే తయారు చేసినాను. అషు కూడా పైన పెట్టేసి మిగతా చేపలు కూడా దీనిపైన అయితే కనుక పెట్టేస్తాను. 3 చేపలు అంతే. అన్నం అయితే రెడీ అయిపోయింది చేప అన్నము. అషు కూడా వేసేసాను. అషులో అయితే నేను ఎర్రగడ్డలు, కిస్మిస్, అది మిరియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు ఇవి వేస్తాను. అషులో పసుపు అంతే. మిగతా చేపలు కూడా అన్నం పైన పెట్టేసి అట్నే మగ్గ పెట్టేస్తాను సన్న మంట మీద. చూశారు కదా, సపోర్ట్ అయితే చేయండి ప్రతి ఒక్కరు. నేనైతే కనుక ప్రతి ఒక్క వీడియో అయితే కనుక రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారనే నమ్మకంతో నేను ప్రతి ఒక్క వీడియో అయితే కనుక అప్లోడ్ అయితే చేస్తున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి.